ఓకే, అందరికి దండాలు. ఇక మీ రాజన్న వచ్చిందంటే బల బల ముచ్చట్ల బగ్గ ముఖ్యాంశాలు అయితే పట్టుకొచ్చిండల్లా. కవిలో ఒకసారి చూద్దాం పార్ని. కాగజ్ నగర్ రూరల్ మండలంలో పాల్వాయి హరీష్ బాబు సారు విజయ సంకల్ప యాత్ర. టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు భారీ మెజార్టీతో గెలిపించాలన్న మర్రి జనార్దన్ రెడ్డి సారు. పాఠశాలలో ఘోరంగా కొట్టుకున్న టీచర్ ప్రిన్సిపాల్. అందరికి దండాలు. ఎట్లా అంత మంచిగానా? ఇక మీ రాజన్న వచ్చిందంటే బల బల ముచ్చట్ల బగ్గ ముచ్చట్లు పట్టుకొచ్చిండల్లా. గవేలో ఒక పార అరుచుకున్నాం పాండి. ఆ కాగజ్ నగర్ రూరల్ మండలంలో రాస్పల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గెల్లెంగూడ గ్రామంలో విజయ సంకల్ప యాత్ర జరిగిందల్లా. ఇక యాత్రకు గ్రామస్తుల పాటు సమావేశమైన సిర్పూర్ శాసనసభ్యులు పాల్వాయి హరీష్ బాబు సారు పాల్గొన్నాడు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రిజర్వేషన్ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న దుష్ప్రచారాలన్నీ నమ్మొద్దని చెప్పిండల్లా. ఏం లేని ఇస్తరాకు ఎగిరెగిరి పడ్డట్టు ఎవరికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటున్నా. ఇక ఇట్లా ఉంది ముచ్చట, ఒక పారి చూద్దాం పాండ్రి.
గుండ్రా తిరిగి పో పోకుండా డైరెక్ట్గా పెసరకుంట పోతే ఇది చాలా పురాతనమైన ప్రా అంటే రోడ్ ఇది. ఇట్లా దాటుడు చాలామంది చేసేది కాబట్టి తప్పకుండా ఆ ఏర్పాటు కూడా చేద్దాం. బ్రిడ్జ్ నిర్మాణానికి కూడా కేంద్ర ప్రభుత్వం మనం అడిగిన ఏ కాగితం పెడితే దాని మీద సంతకం పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు మంత్రులు. నేను ఇట్లా గడ్కరీజీ దగ్గర పోతే ఒక ఒక సంతకంతో పద్దెనిమిది కోట్లు వచ్చినాయి. నేను గా గా జాతీయ రహదారి ఆశీర్వాద్కి ఉన్నది మాకెందుకు లేదని అడిగితే మూడు వేల కోట్లు. నేను ఒక కాగజ్నగర్లో రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కావాల్సింత కూడా అంటే ఇరవై యాభై నాలుగు కోట్లు. నేను గా సంజీవయ్య కాలనీలో శవాలు తీసుకుపోతుంది కాగజ్నగర్లో గుండ్రా తిరగాల్సి వస్తుంది, దానికి ఒక ఐదు కోట్లు అంటే దానికి ఐదు కోట్లు. ఏ మనం అడిగిందే తడవగా నిధులు వస్తాయి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర నిధులు ఉన్నాయి. నిధులు లేనిది ఎవరి దగ్గర? రాష్ట్ర ప్రభుత్వం దగ్గర. అందుకే రేవంత్ రెడ్డి అవాకులు చెవాకులు పేలుతాడు. ఐదు వేల రూపాయల రైతు బంధు వేసేటందుకు ఎన్ని నెలలు పట్టింది? ఐదు ఐదు ఎకరాల లోపు, అది కూడా ఐదు ఎకరాల పైన కాదు, ఐదు నెలలు పట్టిందా లేదా? ఇక రైతు రుణమాఫీ రెండు లక్షలు వేసేటందుకు ఎన్ని ఎన్ని నెలలు పడుతుందా లెక్కన చూడు. నెలకు వెయ్యి రూపాయల చొప్పున వేయాలి కదా. ఐదు వేలు వేసేందుకు ఐదు నెలలు పట్టింది అంటే నెలకు వెయ్యి చొప్పున అనుకుందాం. ఇక మీకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ వేయాలంటే రెండు వందల నెలలు పడుతుంది మరి ఆ లెక్కన. ఇక అట్లా ఉన్నది రాష్ట్ర పరిస్థితి. దివాలా తీసింది, బిచ్చగత్తె అవతారం ఎత్తింది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం. అందుకే సీతక్క గారు మనం కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి కూడా రావడం జరిగింది, వచ్చింది. కానీ ఇప్పుడు సీతక్క సుగుణక్క కలిసి ఇట్లా జ్వరబట్టి ఓట్లు అడుగుతాను, మాకు ఓట్లు వేయండి, నాలుగు ఓట్లు వేయండి, ఓట్లు వేయండి. అవునా?
అక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఉంటుంది నాంపల్లిలో, గాంధీ భవన్ అంటారు దాని పేరు దాని పేరు దాని వెనుకనే నాంపల్లి దర్గా ఉంటుంది. అక్కడ ఇట్లనే.
పార్లమెంట్ ఎన్నికల ప్రసారంలో ఈ రోజు నాగర్ కర్నూలు మండలంలోని గన్నెగుల గ్రామంలో మే పదమూడున జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని మాట్లాడిన వాళ్ళ. ఇక ఎవరు మాట్లాడినా ఎరికేనా, మాజీ శాసనసభ్యులు మరియు జనార్దన్ రెడ్డి సారు ప్రసారంలో మాట్లాడుతున్నాడు. ఇక ఏం మాట్లాడిండు, ఏం జరిగింది అనేది ఒక పారి మనం కూడా పోయి చూద్దాం పారి.
భాగంగా మన గన్యాగల గ్రామానికి రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, కొద్దిగా తెలంగాణ ప్రజల స్వభావం అబద్ధాన్ని నమ్మి ప్రతి వ్యక్తిని నమ్మే గుణం ఉంది మన తెలంగాణ ప్రజలకు. అందులో భాగంగా ఐదు నెలల కింద నాలుగు వందల ఇరవై హామీలు ఇస్తే ఇగో అరచేతిలో వైకుంఠం చూపిస్తే ఇదే వైకుంఠం ఏమో అని చెప్పి నమ్మి మోసపోయి మళ్ళీ మోసపోయినామని తెలుసుకుని ఇప్పుడిప్పుడే ప్రజలకు ఒక అవగాహనకు వచ్చారు. ఈ సందర్భంగా మన పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా ఒక గొప్ప వ్యక్తి, చాలామంది పుట్టిన తర్వాత కుటుంబం కొరకు బతుకుతారు, కానీ నూటికి ఒక్కరో కోటికి ఒక్కరో దేశం కోసం, ఒక పేద వర్గాల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఈ సమాజాన్ని మంచి చేయాలని తపనతో పుట్టే వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. అలాంటి వ్యక్తుల్లో ఈరోజు మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మన ముందుకు వచ్చిండు. ఇక్కడ ముగ్గురు పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఒకరు, బీజేపీ పార్టీకి ఒకరు, మన పార్టీకి ఒకరు. ఎవరు ఎందుకు రాజకీయాలకు వచ్చిర్రో మీరు ఆలోచన చర్చ పెట్టాలి. ఏదో ఏది వాట్సాప్లో చూసి, ఫేస్బుక్లో చూసి వాడేదో పంపిస్తే అది వాస్తవం అనుకుంటే తప్పు జరుగుతుంది. అందుకే సార్ తపన ఒకటే, సార్ ఆలోచన చేసేది ఒకటే, ప్రతి వ్యక్తి చదువుకోవాలి. ఆ చదువుకుంటేనే సొంతంగా ఆలోచన చేయగలుగుతాడు, సొంతంగా ఆలోచన చేసి సొంతంగా నిర్ణయాలు తీసుకోగలుగుతాడు అనే ఉద్దేశంతో ఇలా కేసీఆర్ గారు రెసిడెన్షియల్ స్కూల్ అప్పచెప్పితే ఎమ్మెల్యే రికమెండ్ చేసినా ముఖ్యమంత్రి రికమెండ్ చేసినా ఆ రెసిడెన్షియల్ స్కూల్లో సీట్లు దొరుకుతలేవు, అంత గొప్పగా తయారు చేశారు. సారు ఛార్జ్ తీసుకున్నప్పుడు సంవత్సరానికి ఇరవై ఇరవై ఐదు వేలు ఖర్చు పెడుతుంది ఆ రెసిడెన్షియల్ స్కూల్. అది కాదు సార్ అని చెప్పి ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు సంవత్సరానికి కేటాయించి పేద బడుగు బలహీన వర్గాలు ఉన్నోళ్ళేమో బాగా మటన్ తింటారు, చికెన్ తింటారు, గుడ్లు తింటారు, వాళ్ళేమో గట్టిగా అవుతారు. మనోడిదేమో డొక్కలో పడిపోతుంది, పెదవుల్లో పడిపోతాయి, చెంపల్లో పడిపోతాయి, ఇరవై ఏళ్ళకేమో తెల్లెంటికలు వస్తాయి. మరి ఏంది సార్ మా పిల్లలు ఏం తప్పు చేసిండ్రు, పేదవాళ్ళు ఏం తప్పు చేసిండ్రు అని కొట్లాడి లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు కేటాయించి వారానికి రెండు సార్లు మాంసము, గుడ్లు, పాలు, మంచి పౌష్టికాహారం ఇచ్చి వాళ్ళ శరీర దారుఢ్యం చేసి దానితో పాటు ఎవరెస్ట్ శిఖరాలను ఎక్కించే విధంగా ఆ స్థాయికి తీసుకెళ్ళిపోయి ఓ డాక్టర్లను, ఇంజనీర్లను తయారు చేసినటువంటి గొప్ప వ్యక్తి ఇలా మన కందనూరుకు రావడం రియల్గా నా అదృష్టంగా, మన అదృష్టంగా నేను భావిస్తున్నా. ఇలా పెద్ద వ్యక్తి వచ్చిండు. వ్యక్తి ఎందుకు రాజకీయాలకు వచ్చిండో ఆలోచన చేసి ఓటేస్తే అది మనకు న్యాయం జరుగుతుంది. ఎవడో సాయంత్రం పూట వచ్చి కలిసిండు, మాయా మాటలు చెప్పిండు, మా కులం వాళ్ళు చెప్పిండ్రు, మా మా ఊళ్ళో లీడర్ చెప్పిండు అని ఓటేస్తే వాళ్ళకి నష్టం, లాభం, మీకేం లాభం జరుగుతుంది? ఓటేసినందుకు మీకు లాభం జరగాలి. ఇలా ఒక రెసిడెన్షియల్ స్కూల్ అప్పచెప్పితేనే ఇంత గొప్పగా చేసినటువంటి వ్యక్తి రేపు కందనూలు పార్లమెంట్ అభ్యర్థి గెలిస్తే కందనూలును ఇలా తెలంగాణలో నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టే స్థాయి నిర్ణయం సార్ తీసుకోగలుగుతాడు. అందుకే మీ అందరూ తెలుసు, మొన్న కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఇచ్చింది. మా అమ్మల చెవులకు మొత్తం కమ్మలు బాగా కరపేసి పటపట పటపట మెరుస్తున్నాయి. ఆ రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చినందుకు తీసుకుపోయి కమ్మలు కొనుక్కున్నట్టుంది, అంతేనా? ఇయ్యలేదా? అరే మరి మరి ఆ కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చారంటే కదా, మరి వాళ్ళు తెచ్చి రూపాయలు పెట్టుకుని చూడు, ఎందుకైనా మంచిది. అడగండి మరి, ఏమైనా రెండు వేల ఐదు వందలు అని అడగండి. సిలిండర్ పైసలు వచ్చినవి ఐదు వందలు, అరే అదుగు రాలేదా? మరి ఎక్కడ పోయినా ఇవన్నీ మరి? అరే మీరు అడగకుండా ఉంటే మరి మరి రైతు బంధు పడ్డదా? రాలే. రెండు లక్షలు రుణమాఫీ అయిందా? రాలే. మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు వచ్చినవా? తులం బంగారం వచ్చిందా? తులం బంగారం కావాలి అందరికీ. ఐదు వందల సిలిండర్ కావాలా? రెండు వేల ఐదు వందలు మీకు కావాలా? నాలుగు వేల ముసళ్ళకు పింఛను కావాలా? కావాలంటే ఏం చేయాలి? ఈసారి గెలిపిండి ఆటోమేటిక్ అన్నీ వచ్చేస్తాయి పోయి. ఏ అన్యాయం జరిగినప్పుడు ఎవరు కావాలని కోరుకుంటాం మనం? ఒక బలవంతుడు వచ్చి మా పక్షాన కొట్లాడాలనుకుంటామా లేదా? మిమ్మల్ని ఒకరు వచ్చి కొడుతున్నారు, నీ దగ్గర పేదోడివి నువ్వు, బలహీనుడివి, నిన్ను వచ్చి ఒకడు ఉన్నోడు కొడుతున్నాడు, బాగా లావున్నోడు కొడుతున్నాడు. అప్పుడు ఎవరు రావాలని కోరుకుంటాం? ఒక ఎవడైనా ఒక మంచి వ్యక్తి వచ్చి, బలవంతుడు వచ్చి నా పక్షాన నిలబడాలి, మాట్లాడాలని కోరుకుంటాం మాట వాస్తవం కాదా? అలాంటి బలవంతుడే ఇలా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ మనకు వచ్చి ఇవాళ మనకు కాంగ్రెస్ మోసపూరిత హామీలన్నీ మనకి ఇచ్చే విధంగా ఆయన కొట్లాడతాడు. ఆయన పక్కన నేనుంటా. మీకు ఎవరైనా మీ మీద మీ మీద దాడి జరిగినా, మీకు అన్యాయం జరిగినా మేమిద్దరం మీ ఇంటి ముందు గద్దల్లా వాలిపోతాం.
మీకు న్యాయం చేసే విధంగా మేము కొట్లాడతాం. అందుకే మీరు ఆలోచన చేసి రేపు పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో కారు గుర్తు మీద ఓటేసి ఒకటో నెంబర్ ఏమన్నది, రెండు బాక్సులు ఉంటాయి, దాని.
పాఠశాలలో ఘోరంగా కొట్టుకున్న టీచర్ ప్రిన్సిపాల్. ఇది ఎక్కడో ఎరికేనా ప్రజలారా? ఆగ్రాలో ఓ పాఠశాలలో గుంజా చౌదరి అనే టీచర్ ఉన్న పాఠశాలకు ఆలస్యంగా వచ్చిందల్లా. ఇక ప్రిన్సిపాల్ రెండు మూడు మాటలు తిట్టిందల్లా. ఆ మాటకు మాటకు పెరిగి ఇద్దరికిద్దరు పొట్టు పొట్టు కొట్టుకున్నారు. ఆ పాఠశాలకు లేటుగా వస్తే సర్ది చెప్పుకునేది పోయి మీరే గిట్లా ఎగురం తప్ప పనులు చేస్తే ఆ జనం ఏమనుకుంటారు? అది ఒక పారి సూతం పారి.
ये क्या क्या तरीका है? नहीं, वीडियो बनेगा, वीडियो बनेगा, वीडियो बनेगा, वीडियो तो बनेगा। ये बदतमीजी, ये बदतमीजी मैडम की भी बदतमीजी है। ये वीडियो बनेगा, बनाइए। आप सुबह से सुबह से आप ये ये तरीका है, ये तरीका है, आप इस तरीके से पकड़ रही हो। ये शोभा दे रहा है, ये शोभा दे रहा है, ये कपड़े फाड़ेगी, खींचा भी इसकी भी पड़ो। मतलब आप यहाँ आके सीने पर चढ़ रहे हो, ये शोभा दे रहा है आपको? मैडम हद है आप। अरे मतलब यहाँ पे आके आप इस तरीके से कर रहे हो, हैं? एक बार चेहरा दिखाना अपना जरा, इधर दिखाओ, नहीं उधर दिखाओ, चेहरा दिखाओ।
గివి ఇలాంటి ముచ్చట్లు మళ్ళా రేపు గిదే టైంకు మీ సోపతికి వస్తా. గంట వరకు చూస్తూనే ఉండదు. బల బల ముచ్చట్లు, బగ్గ ముచ్చట్లు.